Sunitha Mahender Reddy గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు వేదికకు ఇచ్చేసిన ఇక్కడి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మన ఇన్ఛార్జీలు మధుయాష్కి గారికి, మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మన ఇన్ఛార్జ్ హరివర్ధన్ రెడ్డి, పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారికి, వజ్రేష్ యాదవ్ గారికి, హనుమంత్ రెడ్డి గారికి, వేదిక పైన ఇంకా పెద్దలందరికీ, ఇక్కడున్న నాతోటి మహిళా సోదరుమణులందరికీ, సీనియర్ పార్టీ కార్యకర్తలకు అందరికీ, సీనియర్ పార్టీ లీడర్లందరికీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన మల్కాజిగిరి పార్లమెంట్ మెంబర్గా నేను ఇక్కడ ఈ మీ ఆధ్వర్యంలో ఇక్కడ మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మన మల్కాజిగిరి మాజీ ఎంపీ మన రేవంత్ రెడ్డి గారన్నని మీరెంతో కష్టపడి గెలిపించినందుకు నిజంగా అట్లనే అదే కృషితో ఇప్పుడు నన్ను కూడా గెలిపిస్తే మీకు అండగా ఉండి ఆయన నన్ను నమ్మి ఇక్కడికి పంపించినందుకు నేను నిజంగా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను మీకు అండగా ఐదు సంవత్సరాలు మీకోసం పనిచేస్తానని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మల్కాజిగిరి పార్లమెంట్ గత పది సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి చెందక చాలా వెనుకబడిపోయింది. కాబట్టి ఇప్పుడు అభివృద్ధి చేసే అవకాశం మనకు వచ్చింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, మన సెంట్రల్ గవర్నమెంట్, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో ఇక్కడ నిధులు తీసుకొచ్చి పెద్ద ఎత్తున డెవలప్ చేసే అవకాశం వచ్చింది. కాబట్టి తప్పకుండా నేను మీకు అండగా ఉండి మల్కాజిగిరి ఏరియాని చాలా అభివృద్ధి చేశామని నిర్ణయించుకున్నాను. అన్న రేవంత్ రెడ్డి అన్న, ఇక్కడ మల్కాజిగిరిలో చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రైతులు, నిరుద్యోగులు, బడుగు బలహీన వర్గాలు ఆనందంగా ఉండాలి అంటే మన కార్యకర్తల్ని కోరుతున్న పార్టీని, కాంగ్రెస్ పార్టీని మనం నిజంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. గౌరవ రేవంత్ రెడ్డి గారు నన్ను కోరేది ఏంటంటే, మనం నిజంగా చాలా వరకు మన మల్కాజిగిరిలో, మన మేడ్చల్ ఏరియాలో నేను చాలా వెళ్ళినప్పుడు అక్కడ సమస్యలు, గ్రౌండ్ వాటర్ లేక నీళ్ళ సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారన్న. కొంపల్లి ఫ్లైఓవర్ పనులు నిజంగా నత్తనడకన నడవడం వలన ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారన్న.
ఈ పనులు చాలా వేగవంతం అయ్యేలా మీరు కృషి చేయాలని సీఎం గారు మన రేవంత్ అన్నని కోరుతున్నాం. ముఖ్యంగా కూకట్పల్లి నియోజకవర్గంలో బోయిన్పల్లికి డివిజన్లో వంద పడకల హాస్పిటల్ కూడా కావాలని అడుగుతున్నారన్న. ఉప్పల్ నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజు కావాలని అడుగుతున్నారన్న. ఇంకా ఇక్కడ అవసరాలు మీకు తెలియని కావన్న. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో తాగునీటి, పారిశుద్ధ్యం, ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయన్న. కాబట్టి ప్రభుత్వ సాయంతో వాటిని పరిష్కరించడానికి మీరు కృషి చేస్తారని ఆశిస్తున్నానన్న. ఎందుకంటే మీ మీద ఆశతో ఉన్నారు ప్రజలు. గత ప్రభుత్వంలో ఎన్నో సమస్యలతో ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా మీ సహనానికి, కార్యకర్తల ధైర్యానికి, మీ పోరాట తత్వానికి ప్రతీక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్ని ఎన్నోసర ఎన్ని అవరోధాలు వచ్చినా, మీ మీద అక్రమ కేసులు పెట్టినా, మీరు నిజంగా వేధించినా కూడా మిమ్మల్ని ఏమాత్రం అదరక బెదరక ధైర్యంగా లక్ష్యం కోసం పనిచేసి రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల్లో విజయం సాధించారన్న మీరు కాంగ్రెస్ పార్టీ, ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ విజయంతో మీ త్యాగాలు మరవలేనివని కార్యకర్తల్ని కోరుతున్నాం. అదే ఉత్సాహంతో ఇప్పుడు కూడా కృషి చేస్తే నేను కూడా మీకు ఎలక్షన్ లోపు మీరు ఇరవై ఐదు రోజులు కష్టపడి పనిచేస్తే నేను కూడా పార్టీ కోసం పార్టీ బలోపేతం కృషి చేస్తూ నేను కూడా మీకు ఐదు సంవత్సరాలు అండగా ఉండి మీ ఇళ్ళవెల్లలా మీ సమస్యలు తీర్చడంలో నేను ముందుంటానని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మల్కాజిగిరి ప్రజల్ని కోరేందంటే ఇప్పుడు ఈ పది సంవత్సరాలు ఓటు వేయకపోతే మనం మళ్ళీ వెనకబడిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు నాకు మీ అమూల్యమైన ఓటు నాకు వేస్తూ ప్రతి ఒక్కరికి అందరితో వేయించి మీరు కూడా పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తే రానున్న లోకల్ బాడీస్లో కూడా మీ ఎలక్షన్స్లో కూడా నేను కూడా సహకరిస్తా. మీ పిల్ మీరు పిలవకున్నా కూడా నేను మిమ్మల్ని గెలిపించడానికి క్యాన్వేసింగ్కి నేను కూడా కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
అన్న, మన మంత్రివర్యులు మాట్లాడే ముందు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి మన ముఖ్యమంత్రి.